సంతెకుడ్లూరు కూటమి నాయకులు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఎందుకంటే, మన అలేస్ విక్రమ్ నాగప్ప గారు పంపాపతి గురించి బ్రాండు బ్రాండ్ అని మాట్లాడినాడు కదా. ఆ బ్రాండు అనే విషయం ఎందుకంటే మాకు కూడా ఒప్పుకున్నాం, బ్రాండ్ అంటే ఒప్పుకున్నాం. ఎందుకు ఒప్పుకున్నామంటే మీరు పార్టీ జెండా చేంజ్ చేసడం వల్ల, పార్టీ మారడం వల్ల బ్రాండ్ అనడం వాస్తవం ఉంది, చెప్పడానికి కూడా వాస్తవం ఉంది.
పార్టీ
ఎందుకంటే ఈరోజు ఏ పార్టీ వస్తుంది రే గెలుస్తుంది, రేపు ఏ పార్టీ గెలుస్తుంది అని ఎవరైతే ఏ ప్యాకేజ్ వస్తుంది, ఎవరు ఏ ప్యాకే ప్యాకేజ్ ఇస్తారు, దాంట్లోకి వెళ్దామా దీంట్లోకి వెళ్దామా అనే విషయంలో మాత్రం మీరు బ్రాండ్ అని ఒప్పుకుంటాం మేము కూడా. మీరు అన్నారు కాబట్టి బ్రాండ్, మా నాయకుడు బ్రాండ్ అన్నారు కాబట్టి మేము బ్రాండ్ అని ఒప్పుకున్నామని అంటున్నాం. మళ్ళీ మరియు రెండవది డ్రైనేజ్ గురించి చెప్పినారు, కాలువలో కాలువ వాటర్ షెడ్ గురించి చెప్పినారు. అక్కడ చెరువు అయింది, రెండు వేల పద్నాలుగులో చెరువు శాంక్షన్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు వరకు కంప్లీట్ అయింది. మీరు ఊరికి పైప్ లైన్ తేలేదే మాజీ ఎంపీపీ గారు, ఏం చేసినారా మీరు చెప్పండి? మీరు ఆ రోజు మత్తులో ఉన్నారా? ఆ రోజు ఏమైనా మర్చిపోయినారా? నిద్రపోయినారా? ఆ రోజు మీకు బుర్ర లేదా? ఈరోజు మీకు బుర్ర ఉందా చెప్పండి? మీకే వదిలేస్తాం. అది మదిరికి ఇచ్చినారే, సంతేకుడ్లూరు పొలం కదా అది, మీరు మదిరికి ఇచ్చినారు కదా పైప్ లైన్. సంతేకుడ్లూరుకి పైప్ లైన్ తీసుకురానికి నువ్వు సంతేకుడ్లూరుకి ఎంపీపీ అయినా లేక మదిరి ఎంపీపీ అయినా? నువ్వు మండలానికి ఎంపీపీ అన్నప్పుడు నువ్వు మన సంతేకుడ్లూరు మన గ్రామానికి త్రాగునీటి సమస్య ఇంత ఉంది కదా, మీకు తెలుసు కదా, మీరు ఎందుకు పైప్ లైన్ వేసుకోరాలేదా ఆ రోజు? అప్పుడు మీకు రాలేదా గ్రాండ్ గ్రాంట్స్ రాలేదా అప్పుడు మీకు? చెప్పండి, మీరే చెప్పండి. సీసీ రోడ్లు అన్నారు, ఎన్ని వేసినారు సీసీ రోడ్లు చెప్పు? మీరు అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్న ఆయాంలోనే సీసీ రోడ్లు వచ్చిన వేసినారు. కానీ ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆయాంలో వచ్చి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ఇప్పుడు వచ్చే కూడా ప్రజ గ్రాంట్ కూడా గ్రాంట్లు కూడా వేస్తాం. కాకపోతే నీవు మేము చేసాం మేము చేసాం ఎంపీపీ, ఏ ఎంపీపీ నువ్వు? వైఎస్ఆర్ ఎంపీపీ. నీవు బీజేపీలో ఎంపీపీ అయినావా? నువ్వు పార్టీ రాజీనామా చేసి బీజేపీలోకి వచ్చినావా చెప్పు? మీ వెనకలో ఉండే వాళ్ళకి వాళ్ళకి మొత్తం మంది ఇచ్చి పంపించావా నువ్వు ప్రెస్ మీట్ పెట్టేకి? ఇలాగనే మీ ప్రవర్తన ఉండేది. ఊరు గొబ్బులు చెప్తున్నారా మీరు? మీరు ఏమైనా మాట్లాడ ఉంటే మీరు మాట్లాడండి, దానికి మా చెప్తాం. మీరు ఏం గురించి ఏం లేదని మేము మాట్లాడతాం దాని గురించి. కూటమి నాయకులతో కలుపుకొని మీరు పోతే బాగుంటుంది, లేకపోతే చాలా మీకు పరిణామాలు ఉంటాయి అన్నారు.
పరిణామం.
వెలుగు
విక్రమ్ తెలుగు
ఊరికి వెలుగుగా అన్నారు మీరు. ఊరికి వెలుగు కాదు, మీ వెనకల ఉండే ఆరుగురికి వెలుగు. ఎందుకంటే ఆయనకి మిటమిల్స్ ఇచ్చినారు కాబట్టి ఆయనకి వెలుగు, విక్రమ్కి అదే చంద్రకి కాంట్రాక్టు ఇచ్చినారు కాబట్టి ఆయనకి వెలుగు. ఇంకా ఎవరికి వెలుగు చెప్పు? ఊరికి గ్రామ ప్రజలకు వెలుగు ఇచ్చినావా? ఏం వెలుగు ఇచ్చినావు? కరెంట్ ఫ్రీ ఇస్తున్నావా నువ్వు వెలుగానికి?
చెప్పు. మీరు ఎందుకన్నారు ఆ మాట? వెలుగాని మాట్లాడేదానికి బుర్ర ఉండాలి. మాకు కాదు బుర్ర బుర్ర అన్నారు ఆ రోజు, మీకు ఉండాలి బుర్ర. అది రాత్రి మొత్తంలో ఉండి మీరు బుర్ర అని మాట్లాడే విషయం మాట్లాడినారా మీరు? నా పేరు మల్లికార్జున, సంతేకుడ్లూరు విలేజ్, కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకుడ్లూరు విలేజ్. యువ నాయకులు, కూటమి నాయకులు మరియు ఇదొకరు కూటమి నాయకులు, జనసేన, బీజేపీ, టీడీపీ. నిజమైన బ్రాండ్ మన సంతేకుడ్లూరు బీజేపీ మల్లికార్జున గారు బ్రాండ్, ఇది బ్రాండ్. నీవు ఒక తూరు టీడీపీ, ఒక తూరు వైఎస్ఆర్, ఒక తూరు మళ్ళీ ఇప్పుడు బీజేపీ. నెక్స్ట్ ఏది? సిపిఎమా, జనసేన, యాదో ఒకటి చూడండి, వెతుకండి, ప్యాకేజ్ ఉంటుంది దాంట్లోన. Thank you. నా మరొక విషయము, వైటీడీపీ వైటీడీపీ అంటున్నాడు ఆయన. వైటీడీపీ అంటే ఎక్కడి నుంచి వైటీడీపీ? ఏదైనా మేము కండు వేసుకున్నామా? వేరే పార్టీలకు ఏమైనా పోయినామా? వేరే పార్టీలో ఏమైనా కండు వేసుకున్నది కానీ ఉందా? లేదా వైసీపీ వాళ్ళతో ఏదైనా కలిసినట్లు ఏమైనా మీ దగ్గర ప్రూఫ్ ఏమైనా ఉందా? చెప్పండి మీరు. ఏ గురించి మీరు వైటీడీపీ అన్నారు? మీరే why why BJP అని మిమ్మల్ని అన్నాము, అంటున్నాము కూడా. ఎందుకంటే ఆదోని మండలం మొత్తం తెలుసు మీరు మీ స్థాయి ఏది, మీరు ఏ పార్టీ చేంజ్ చేస్తే మీరు ఏ పార్టీలోకి వస్తారనేది ఆదోని మండలం తెలుసు, గ్రామ సంతేకుడ్లూరు గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. మీరు మమ్మల్ని అన్నంత మీకు హక్కు లేదు మీ దగ్గర. మేము పార్టీ పుట్టినప్పటి నుంచి మా నాన్నోళ్ళు కానీ మేము కానీ ఒక బీజేపీ తరపున వీళ్ళు కానీ ఒక జనసేన తరపున వీళ్ళు కానీ ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క పార్టీకి మేము సేవ చేసుకుంటూ ఉన్నాం. కానీ మీరు మన ఎలక్షన్ మూమెంట్లో లాస్ట్ మూమెంట్లో కూడా మేము అదే మన టీడీపీ దాంట్లోకి కొంతమంది వస్తే ఏమన్నారు మీరు? ప్యాకేజ్ కోసము తీసుకెళ్ళి ఎమ్మెల్యే దాకా తీసుకెళ్ళేసి వీళ్ళు కండువ వేస్తున్న కొప్పుతున్నారు, వాళ్ళు ఏదో చందా గురించి అడగకపోతే కండువ కప్పి ప్యాకేజ్ వస్తుందని చెప్పి తొలకంపోతున్నారు అన్నావు. మళ్ళీ ఆ రోజు అటుపోయింది ఆయనకి. వైసీపీలో ఉండగా మాట్లాడేటప్పుడు నువ్వు ఈ రోజు నువ్వు బీజేపీ కార్యకర్త ఎట్లా అవుతావు, బీజేపీ ఎంపీ ఎట్లా అవుతావు నువ్వు ఈరోజు? నువ్వు ఆ రోజు వైసీపీ వైఎస్ఆర్ తరపున ఎంపీపీ తరపున మాట్లాడింది మీరు ఆ రోజు. మధు గారు మాట్లాడాడా చెప్పండి మీరే. ఈ రోజు అయితే బీజేపీ అని అంటున్నారా మీరు? మేము వైటీడీపీ కాదు, రియల్గా టీడీపీ. మా ప్రాణం ఉన్నంత వరకు ఒకే పార్టీలో ఉంటాము, ప్రాణం పోయేంత వరకు ఒకే పార్టీలో ఉంటాం మేము. మీలాగా పార్టీలు జాయిన్ పార్టీలు కండువాలు కొప్పే రంగులు మార్చే విధానం కాదు మాది. మజాట్ అన్నారు. ఏం మజాట మీరు? మీరు ఏమైనా ప్రచారంకి వచ్చినారు ఊర్లకి? ప్రచారం తిరిగినారా? నేను ఆ పార్టీలో పోతే పదివేల మెజార్టీ, ఈ పార్టీలోకి వస్తే పదహైదు వేల మెజార్టీ, ఐదు రోజుల ముందు వచ్చింటే నలభై వేల మెజార్టీ అంట. అంటే ఆ రోజు మీకు కనిపించలేదా? టీడీపీ వాళ్ళ గురించి విమర్శించినప్పుడు మీరు మా ఊర్లో ప్రచారం చేసినారా? మీరు అన్ని ఊర్లు కూడా ప్రచారానికి వెళ్ళారా? వైఎస్ఆర్ తరఫున ప్రచారానికి వెళ్ళారు. మీ దగ్గర మా దగ్గర వీడియో ఉంది, చూపిద్దామా? పెడదాం, బయటికి వదులుదామా?
మాజీ ఎంపీపీ మాట్లాడింది సాయి ప్రజలు వెనకపోయింది. ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో మొత్తం ఆయన మాట్లాడిన వీడియో ఉంది. చెప్పుమా, ఆ రోజు నీకు వాల్మీకి క్యాండిడేట్ కనిపించలేదా? నీకు ఆ రోజు వచ్చిందా? నీకు ఆ రోజు ఎట్లన్నా వాల్మీకి పార్థసారథి గురించి ఏం మాట్లాడినావు నువ్వు? ఆ రోజు ఎక్కడో నుండి వచ్చి నువ్వు ఎక్కడో నుండి వచ్చి ఇక్కడ మా మా లీడర్ని అనే అంత స్థాయి నీది కాదని అన్నావు ఆ రోజు. ఈ రోజు అయితే నీకు వాల్మీకి పార్థసారథి మీకు అనిపిస్తాడా? నువ్వు ఎట్లా వచ్చిందా ప- పదిహేను వేల మధ్య నువ్వు అంటున్నావా? ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క కూటమి తరపున జనసేన, టీడీపీ, బీజేపీ అంతా ఐకమత్యంతో మేము కలిపి పోరాడుతూనే జనాల్లో తీసుకెళ్ళి మేము ప- ఇట్లా రెండు వేల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏమి చేయలేదు జగన్ అని ప్రతి ఒక్క అమలు గురించి మనం చెప్తూనే జనాలు నమ్మి ఓటేసినారు. నువ్వు చెప్తే ఓటేస్తారా? సరే, నువ్వు ఓటేస్తారంటావు కదబ్బా. ఈరోజు నువ్వు రాజీనామా చేయి, రేపు చేద్దాం. నువ్వు ఎంపీపీకి రాజీనామా చేయి, రేపు ఎలక్షన్ పెడదాం, లేదా ఒక సర్పంచ్కి ఓ పెట్టు ఊళ్ళో, చూద్దాం అబ్బా, ఆ రోజు మెజార్టీ ఎంత ఇస్తావు నువ్వు అన్నది. సంతేగూడలోనే, మళ్ళీ ఎక్కడ కాదు, సంతేగూడలోనే మెజార్టీ తెప్పి నువ్వు తెలుస్తుంది. నువ్వెవరో తాగి కేసి వాళ్ళని ఏనకుండా వాళ్ళని తాపి పంపించి ఇట్లా మా పైన మాట్లాడితే ఇదే లాస్ట్ వీడియో, ఇదే ఫస్ట్ వీడియో. ఇంకా వాళ్ళు పది వీడియోలు పెట్టినా కూడా మేము పెట్టం. మీరు ఏమైనా ఉంటే పంపపతి కానీ మోదీ కానీ మాట్లాడితే దానికి మేము మాట్లాడతాం, అంతేగాని వాళ్ళంతా వేస్ట్ వాళ్ళ మాటలు మేము పట్టించుకోం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన.